యావర్ గార్ని మాట్లాడవలసింగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా ఈయన చాలా పాపులర్ అయ్యి మనల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు వి విష్ ఓన్లీ ద బెస్ట్ ఫర్ యూ అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు బాగున్నా అచ్చా ఎలా ఉంది ది ట్రైలర్ నచిందా ఆహా హాహా ఆ కోసమే యూ థియేటర్స్ ఓకేనా పక్కా ఓకే ష్యూర్ ఏంటి లేదు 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 అది థియేటర్లో చూడండి అది సస్పెన్స్ ఉంది అందుకే నేను రాలేదు ఉంది ట్రైలర్లో ఓకే కదా టీజర్లోని ఎన్ని డైలాగ్స్ చెప్పమంటున్నారు మేము అమ్మ ఆల్రెడీ చూశారు కదా ఎందుకు వదిలే అది కావాలా థియేటర్లో చూడండి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనంద్ బ్రో ఆనంద్ బ్రో లవ్ యుజ్ ఐ ఆల్సో లవ్ హిమ్ యావర్ గారు ప్లీజ్ మీరు ఆ టీజర్ లో ఎండ్ డైలాగ్ చెప్తే చాలా ఆనందిస్తాం మేము ప్రామిటింగ్ కావాలా మావాడు అందిస్తాడు యా ప్లీజ్ ఎందుకు వీడు మర్చిపోయి నా నుంచి చెప్తాను చూడన్న లేదు లేదు నాకు తెలుసు అన్నీ తెలుసు నాకు కానీ సరే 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 థియేటర్లో చూడండి అది సస్పెన్స్ ఉంది థియేటర్లో చూడండి ఓకే సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనంద్ బ్రో ఫార్ సపోర్టింగ్ మీ బికాస్ ప్రతి ఓకే సో వుడ్ లెట్ మీ టు టాక్ thank you so much so i think that uh, you guys won't let me to talk so fans fans so let me talk first let me talk first yeah so so my, uh, సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనంద్ బ్రో ఉదయ్ సార్ అండ్ ఆర్ ప్రొడ్యూసర్ గారు ఫర్ గివింగ్ మీ దిస్ లవ్లీ ఆపర్చునిటీ ఎందుకంటే బిగ్ బాస్ తర్వాత ఇది నా ఫస్ట్ మూవీ అండ్ ఇది ఇంపార్టెంట్ క్యారెక్టర్ నేను ప్లే చేస్తున్న ఈ మూవీలో అండ్ ఐ విష్ దట్ ఇట్ బికమ్ అ బ్లాక్ బస్టర్ హిట్ అండ్ స్పెషల్ స్పెషల్ థ్యాంక్స్ ఫ్రమ్ బాట్ ఆఫ్ మై హార్డ్ టు ఆనంద్ బ్రో బికాజ్ అది సీన్ అది వాటలు నేను చెప్పాను కదా ఆ టైంకి సో I was smoking, I was smoking two, three, four to five, ten cigarettes, but uh, my head started roaming and all, so spinning. But the thing is, he was like very calm, Yavar, calm, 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 no problem, take your takes and do. So he's like very supportive kind of actor, and he's a big actor, and while working with him, he does it make me feel that he's a big actor or something like that? He's like very comfortable while uh, I was shooting with him. I'm uh, really thankful to Anand bro, and really, really, really sharing a screen space with Anand bro is something else to me. Very frank because this is my first big movie after Big Boss, and uh, and that also I'm doing with Anand bro. That is hats off, and uh, really I thank God, I got this opportunity. అండ్ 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 ఇన్షాల్లా మో టు కమ్ నీడ్ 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 ప్రేయర్స్ సపోర్ట్ లవ్ లవ్ స్ప్రెడ్ మూవీకి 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 మన ప్లీజ్ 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 చూడండి చూడండి థర్టీ ఫస్ట్ వస్తుంది థియేటర్లో మేక్ అ బ్లాక్ బస్టర్ హిట్ లైక్ థ్యాంక్ థ్యాంక్ యూ యూ సో మచ్ యావర్ గారు మొత్తానికి డైలాగ్ అయితే చెప్పలేదు గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్ని మీకు తెలియదు మా వాళ్ళ గురించి ఓకే అండ్ ఇప్పుడు